అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Sankranti పండుగ దగ్గరకు వచ్చేసింది కదండి. అందరు కూడా పిండి వంటలతో బిజీ బిజీగా ఉన్నారా? నేను కూడా అంతేనండి. సంక్రాంతి పండగకి pindi vantalu స్టార్ట్ చేశాను. ముందుగా ఈరోజు బెల్లం గవ్వలు తయారు చేస్తున్నానండి ఇంట్లో. ఈ బెల్లం గవ్వలు క్రిస్పీగా గుల్లగుల్లగా రావటానికి నేను ఏ టిప్స్ పాటిస్తూ ఈ గవ్వలు తయారు చేస్తాననే విషయాన్ని, అలాగే ఇలాంటి గవ్వల చెక్క లేకపోతే ఏమేమి యూజ్ చేస్తూ ఈ గవ్వలు తయారు చేసుకోవచ్చు అనే విషయాన్ని పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ గవ్వలు తయారు చేసుకోవటానికి ఒక మీడియం సైజ్ కప్పుతో మూడు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నానండి. ఇక్కడ మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయండి. మూడు కప్పుల ఈ మైదా పిండిని తీసుకుంటే ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుని దీన్ని కొంచెం బరగ్గా ఉంటుంది కదా, దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా అక్కర్లేదు కానీ కొంచెం అలా గ్రైండ్ చేసేసుకుని మైదా పిండితో చేసుకున్న గోధుమ పిండితో చేసుకున్నా కూడా ఇలా కొంచెం బొంబాయి రవ్వ వేయటం వల్ల ఏంటంటే మనకి చక్కగా క్రిస్పీగా వస్తాయి. అందుకని చెప్పేసి బొంబాయి రవ్వ వేస్తూ ఉంటానన్నమాట. ఈ బొంబాయి రవ్వని దీనిలో కలిపేసుకుని దీనిలో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అలాగే ఒక్క చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా సాల్ట్ వేసిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి కానీ నూనె కానీ ఏదో ఒకటి మనం చక్కగా ఇలాగ మరిగించి వేయటం వల్ల ఏంటంటే మన గవ్వలు చక్కగా గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి, పేలకుండా ఉంటాయన్నమాట. మనం ఈ నెయ్యి నూనె ఏమి వేయకుండా చేస్తే కనుక అవి ముద్దలాగా ఉంటుంది కదా, అది ఇట్లా గుల్లగా అవ్వకుండా అవి పేలుతూ ఉంటాయి. చాలామంది అడుగుతారు పేలకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఇలా నూనె కానీ నెయ్యి కానీ ఇలా మరిగించి వేసుకోవాలి. నెయ్యి వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఇలా నెయ్యి వేసి చేస్తున్నానండి. ముందు ఒకసారి స్పూన్తో కలుపుకోవాలండి, నెయ్యి వేడిగా ఉంది కదా. ముందు స్పూన్తో కలిపేసుకున్న తర్వాత పిండిలో ఈ నెయ్యి అంతా పట్టేలాగా చేత్తో కలిపేసుకుందాం ఒకసారి. ఇలా చేత్తో మొత్తం పిండికి మనం వేసిన నెయ్యి అంతా కూడా బాగా పట్టించిన తర్వాత ఇలా మనం చేత్తో ముద్ద చేసామనుకోండి, ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. అప్పుడు మనకి నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. లేదంటే కనుక ఇలా ముద్ద అవ్వలేదనుకోండి, అప్పుడు మనకి పొడి పొడిగా ఉందంటే కనుక అంత గుల్లగా రావు. ఇలాగ ఇలా ముద్దలాగా అయిపోతే మనకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అలా గట్టిగా కలిపేసుకుందాం. ఇక్కడ ఇంకో విషయం అండి, మనం పిండి కనుక లూజ్గా కలిపేసామనుకోండి నూనె ఎక్కువ పీల్చేస్తాయి. అందుకని చెప్పేసి మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనం పిండి కలుపుతున్నప్పుడే మనకి జాగ్రత్తగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసేస్తే కనుక లూజ్ అయిపోయి మనం నూనెలో వేయంగానే నూనె పీల్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనం పిండి కలుపుకోవటంలోనే ఈ గవ్వలు తయారు చేసుకోవటం ఆధారపడి ఉంటుందండి. పిండిని జాగ్రత్తగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలిపేస్తే కనుక చక్కగా గట్టిగా వస్తుంది పిండి. మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టుకోవాలన్నమాట.
పిండి కలిపి హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాము. ఇలా ఒకసారి మళ్ళీ మొత్తం అంతా ఒకసారి ప్రెస్ చేసుకుందాము. కొంచెం ఏమైనా గట్టిగా అనిపిస్తే ఇట్లా మనం ఉండ చేసేటప్పుడు కనుక ఉండ రాకుండా ఇలా విచ్చిపోయినట్టయితే కనుక చెయ్యి ఒకసారి తడి చేసుకుని నీళ్ళతో ఇలా ఒకసారి మళ్ళీ మనం మొత్తం కనుక ఇలా నొక్కేసినట్టయితే మళ్ళీ సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు ఉండ చేసుకోవడానికి మనకి ఈజీగా వస్తుందన్నమాట. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే మనం పోసిన నీళ్లు మొత్తం అంతా రవ్వను ఆ పిండి పీల్చేసుకుని ఇలా గట్టిగా అయిపోయిందనమాట. అందుకని ఇలాగ తడి చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగ ఉండలు చేసేసుకుని ఇలా గవ్వల పీట ఉంటే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఉండ తీసుకుని ఇలాగా ఉండని స్టార్టింగ్లోనే ప్రెస్ చేసామంటే ఇలా ప్రెస్ చేస్తూ వచ్చేస్తే కనుక అలా వచ్చేస్తుంది అనమాట మనకి గవ్వ. ఒక ఉండ తీసుకుని ఇలా స్టార్టింగ్ నుంచే ఇలా ప్రెస్ చేసినట్టుగా చేస్తే గవ్వలు ఈజీగా వచ్చేస్తాయండి. కొంతమంది దగ్గర గవ్వల చెక్క లేకపోవచ్చు. అలాంటప్పుడు ఇలా ఫోర్క్తో ఫోర్క్ మీద ఇలా పరిచినట్టుగా ఉండని చేసేసి ఇలా మెల్లగా తీసేస్తే కూడా మనకి గవ్వ షేప్ వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగ సింపుల్గా ఇలా పరిచేసినట్టు అయిపోయి దాన్ని మెల్లగా సాఫ్ట్గా మనం ఇలా మెల్లగా తీసేస్తే ఇలా ఫోల్డ్ చేసేస్తే గవ్వ అయిపోతుంది అనమాట. అది కూడా వీలు పడని వాళ్ళు కొత్త దువ్వెనలు ఉంటాయి కదా, పాత దువ్వెనలు కాదు, మనం వాడే దువ్వెన కాకుండా ఏదైనా కొత్త దువ్వెన ఉంటే కూడా దాని మీద ఇలా చేసుకుంటే కూడా గవ్వల షేప్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత సింపుల్గా, చాలా సింపుల్ అనమాట. అది కూడా వీలు పడని వాళ్ళు ఇలా మనకి జాలి గరిటెలు అంటుంటాయి కదా, నూనెలో మనం పూరీలు అవి చేసుకునేవి, దాని మీద కొంచెం నూనె రాసేసి ఇలా ఒక ఉండ పెట్టేసి ఇలా ప్రెస్ చేసేస్తే సింపుల్గా వచ్చేస్తుంది. గవ్వల పీట లేదని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట. ఇలా ఇన్ని రకాలుగా మనం గవ్వలు చేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసుకుని మొత్తం పిండి అంతా కూడా మనకి ఎలా వీలైతే అలా, నా దగ్గర గవ్వల బల్ల ఉంది కాబట్టి సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి. ఇవన్నీ కూడా మనం చేసి రెడీ పెట్టుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకోవటమే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని బాగా హీట్ ఎక్కనివ్వాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మరీ లో ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకటి వేసి చూస్తే చూడండి చక్కగా నూనె కాగినట్టు తెలిసిపోయింది కాబట్టి ఒక వాయి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మెల్లగా వేయించుకోవాలన్నమాట. హైలో పెట్టి వేయించేస్తే ఏంటంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా వాయి వేసుకుంటూ ఒక్కొక్క వాయి వేసుకుంటూ కొన్ని కొన్ని మనం వేయించుకోవాలన్నమాట మొత్తం అన్నీ కూడా. ఇలాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటూ ఉండాలి. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న గవ్వలన్నీ కూడా చక్కగా ఒక్కొక్క వాయిగా వేసుకుని మొత్తం అన్నీ వేయించేసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఒక బౌల్లో వేసి ఇలా అంటుంటే మనకి గలగలా ఇలా శబ్దం రావాలన్నమాట, చక్కగా వేగినట్టు తెలిసిపోతుంది మంచిగా. ఇలా ఒకటి తుంచి చూసామనుకోండి, చూసారు ఎంత క్రిస్పీగా చక్కగా వేగిపోయాయో. ఇప్పుడు ఇంకా గవ్వలు రెడీ అయిపోయినాయి కాబట్టి పాకం పట్టేసుకుందాము. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం వేసుకుని దానిలో అరకప్పు నీళ్లు పోసుకుని పాకం పట్టుకోవాలన్నమాట. మూడు కప్పులు మైదా పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి, అంటే మొత్తం నాలుగు కప్పులు అయ్యాయి కాబట్టి రెండు కప్పుల బెల్లం వేసుకుంటే సరిపోతుంది అనమాట మనకి. కొంతమంది పంచదార కూడా వేసుకుంటారండి, నేను ఇక్కడ మొత్తం అంతా కూడా బెల్లంతోనే చేస్తున్నాను. ఇలా కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ యాలకు పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటేనే పాకం మనకి తొందరగా గట్టి పడుతుందన్నమాట. కొంచెం ఇలా వాటర్లో వేసుకుని ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకుని దానిలో కొంచెం మనం ఇలా పాకం వేసి చూస్తే ఉండ రావాలండి. మరీ గట్టి ఉండక్కర్లా, అరిసెల పాకంలాగా అక్కర్లేదు, కానీ కొంచెం ఉండలాగా రావాలి. ఇలా దగ్గర పడితే సరిపోతుందన్నమాట. ఇంకా పాకం వచ్చేసినట్టేనండి. దీనిలో మనం ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే కనుక గవ్వలు చక్కగా మెరుస్తూ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే గవ్వలు కూడా చక్కగా షైనీగా చూడటానికి కూడా చాలా ఇంపుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒక విశాలంగా ఉండే బేసిన్లో వేసేసుకుని ఈ పాకం అంతా మెల్లగా పోసేసుకుని మొత్తం అంతా కలిపేసుకున్నట్టయితే మన బెల్లం గవ్వలు రెడీ అయిపోయినట్టేనండి.
ఇలా మొత్తం అంతా కూడా పాకంలో కలిపేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత, మరీ పూర్తిగా చల్లారిపోకముందే ఇవన్నీ ఒక్కొక్కటి ఇలాగా మనం వేరు చేసినట్టయితే, అంటే అతుక్కుపోతాయి కదా బెల్లం కదా, పంచదార అయితే అతుక్కోవు బాగా, బెల్లం కాబట్టి కొంచెం అతుక్కుపోతాయి కాబట్టి ఒక్కొక్కటి వేరు చేసుకుని వేరే ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత వీటిని ఒక ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మనం పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్టయితే రెండు నెలల వరకు చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. ఆ పాకం మనకి ఆ బేసిన్లో ఉన్న అడుగున కొంచెం ఏమన్నా పాకం మిగిలితే
బేసన్ని స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఒక్క సెకండ్ హీట్ చేసి
కొంచెం పల్లీలు వేసేసి వేయించేసేసి పాకంలో వేసేస్తే పల్లీలు చిక్కీలా అయిపోతుందండి. పాకం వేస్ట్ చేయకండి, అడుగున ఎంతో అంతో పాకం మిగులుతుంది కదా, దాంతో మనం ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.